భారత్ యూకే మధ్య కుదిరిన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ద్వారా ఇరు దేశాలకు లబ్ధి చేకూరుతుందని కేంద్ర వాణిజ్య మంత్రి పియూష్ గోయల్ పేర్కొన్నారు. ఈ చారిత్రాత్మక వాణిజ్య ఒప్పందంపై పియూష్ గోయల్ తన అభిప్రాయాలను వ్యక్తపరుస్తూ ఒక కథనం రాశారు. ఈ ఒప్పందం వల్ల భవిష్యత్తులో చేకూరే ప్రయోజనాలను అంకెలతో సహా వివరించారు. పియూష్ గోయల్ విశ్లేషణను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రశంసించారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
భారత్ యునైటెడ్ కింగ్డమ్ మధ్య కుదిరిన Comprehensive Economic and Trade Agreement CETA ఒక చారిత్రాత్మక ఒప్పందంగా నిలిచింది. ఈ ఒప్పందం ద్వారా 2030 నాటికి రెండు దేశాల మధ్య వాణిజ్యం రెట్టింపు అవుతుందని కేంద్ర వాణిజ్య మంత్రి పియూష్ గోయల్ అభిప్రాయపడ్డారు. ప్రస్తుతం 4,84,000 కోట్ల రూపాయలుగా ఉన్న వాణిజ్యం 8,40,000 కోట్ల రూపాయలకు చేరుతుందని అంచనా వేశారు. ఈ ఒప్పందం భారత ఎగుమతులకు 99% సుంకం రహిత ప్రవేశాన్ని అందిస్తుందని వెల్లడించారు. దీనివల్ల వ్యవసాయం, టెక్స్టైల్స్, కెమికల్స్, లోహాలు, rubber, plastics, automobiles, tea, coffee, సుగంధ ద్రవ్యాల వంటి రంగాలు భారీగా లబ్ధి పొందుతాయని స్పష్టం చేశారు. వ్యవసాయ రంగంలో మామిడి పల్ప్, ఊరగాయలు, పప్పు దినుసులు, ఫలాలు, కూరగాయలు, మసాలాలు వంటివి యూకే మార్కెట్లో సుంకం లేకుండా అందుబాటులోకి రానున్నాయని పియూష్ గోయల్ పేర్కొన్నారు. దీనివల్ల మూడేళ్లలో వ్యవసాయ ఎగుమతులు 20% పెరిగే అవకాశం ఉందని చెప్పారు. ఇది 2030 నాటికి 8,40,000 కోట్ల రూపాయల వ్యవసాయ ఎగుమతుల లక్ష్యాన్ని సాధించడంలో కీలక పాత్ర పోషిస్తుందన్నారు. చేపల వేట, చిన్న తరహా వ్యాపారాలు, చేనేత కార్మికులకు కూడా ఈ ఒప్పందం ద్వారా కొత్త మార్కెట్లు, ఉపాధి అవకాశాలు లభించనున్నాయని వివరించారు. యూకే నుంచి భారత్కు ఏరోస్పేస్, ఆటోమొబైల్స్, ఎలక్ట్రిక్ మెషినరీ రంగాల్లో సుంకాలు తగ్గనున్నట్లు పియూష్ గోయల్ తెలిపారు. దీనివల్ల భారత వినియోగదారులకు అధిక నాణ్యత గల ఉత్పత్తులు సరసమైన ధరలకు అందుబాటులోకి వస్తాయన్నారు. ఆటోమోటివ్ రంగంలో సుంకాలు 110% నుంచి 10%కి తగ్గనున్నాయని, ఇది రెండు దేశాల వాణిజ్య సంబంధాలను మరింత బలోపేతం చేస్తుందని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. ఈ ఒప్పందం భారత కంపెనీలకు యూకే మార్కెట్లో పోటీతత్వాన్ని పెంచడమే కాక గ్లోబల్ సప్లై చైన్లో భారత్ స్థానాన్ని బలపరుస్తుందని అన్నారు. రెండు దేశాల మధ్య ఆర్థిక సహకారం పెరగడం వల్ల ఉపాధి అవకాశాలు, ఆదాయ వృద్ధి, గ్లోబల్ మార్కెట్లో భారత ఉత్పత్తుల గుర్తింపు పెరుగుతాయని పియూష్ గోయల్ తెలిపారు. కాగా పియూష్ గోయల్ ఈ ఒప్పందంపై అభిప్రాయాలను తెలుపుతూ రాసిన కథనాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎక్స్ వేదికగా షేర్ చేశారు. ఈ ఒప్పందం రైతులు, మత్స్యకారులు, చేతి వృత్తుల వారికి, చిన్న వ్యాపారస్తులకు లబ్ధి చేకూరుస్తుందని మోదీ తెలిపారు. భారత్ యూకే వాణిజ్య ఒప్పందం రెండు దేశాల ఆర్థిక సంబంధాలను మరింత బలోపేతం చేస్తుంది. రైతులు, చిన్న వ్యాపారులు, వినియోగదారులు ఈ ఒప్పందం వల్ల ప్రయోజనం పొందనున్నారు. 2030 నాటికి వాణిజ్యం రెట్టింపు కావడంతో భారత ఆర్థిక వ్యవస్థ గ్లోబల్ మార్కెట్లో మరింత బలంగా నిలవనుంది. Bureau report, Doordarshan news.